హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? అయితే ఈరోజు ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, పహల్గామ్ ఇన్సిడెంట్ జరిగి ఇప్పుడు చాలా రోజులైంది ఇప్పటికి చాలా రోజులైంది. దాని గురించి వార్ అప్డేట్స్ ఏంటి, ఇంకా మన దేశం వార్ ప్రకటించలేదు, యుద్ధం ప్రకటించలేదు, మన ఇండియన్ ఆర్మీ ఇప్పటివరకు అసలు మిజైల్ పేల్చలేదు, ఇలా ప్రతి ఒక్కరికి ఏదో ఒక అనుమానం అయితే ఉంది మన భారతదేశం మీద, మన గవర్నమెంటు మోడీ గారి మీద చాలా అనుమానాలు ఉన్నాయి. అంటే అనుమానం అని కాదు, ఆ జరిగిన ఇన్సిడెంట్ ప్రతి ఒక్కరిని కూడా కలిచివేసింది, కదిలించేసింది. దానికి ప్రతీకారం కోసం ప్రతి ఒక్కరు కూడా చాలా ఎదురు చూస్తున్నారు. ఈ పరంగా ఏమవుతుందంటే, ఈ మీడియాలో చాలా స్పెక్యులేషన్స్ వస్తున్నాయి, అలా అని ఇలా అని. అంటే ఈరోజు చేస్తారు, ఈరోజు యుద్ధం చేస్తారు, రేపు యుద్ధం చేస్తారు, ఈ నైట్గా చేస్తారు, ఇలాగా ప్రతి ఎవరికి తోచిన విధంగా వాళ్ళు చెప్పడానికి అయితే ప్రయత్నం చేస్తున్నారు. కానీ జియో జియోలాజికల్గా, జియోపాలిటిక్స్గా ఫస్ట్ ఈ యుద్ధాన్ని చూస్తే మీకు ఫస్ట్ ఒక చిన్న సందర్భాన్ని వివరించి తర్వాత యుద్ధం ఎందుకు ఇంత లేట్ అవుతుందనే దాని గురించి నేను వివరించే ప్రయత్నం అయితే చేస్తాను. మీరు అర్థం చేసుకుంటారని నేను ఆశిస్తున్నాను. అయితే మనం రామాయణం రామాయణంలో సీతాపహరణం నుంచి చూస్తే రావణాసురుడు కడతేరే వరకు జరిగినటువంటి సందర్భాలు, జరిగినటువంటి విధానం ఇది ఒక్కసారిగా మనం గమనిస్తే రామాయణంలో సీతాపహరణం ఎలా జరిగింది అంటే ఈ పహల్గామ్కి రామాయణానికి ఏంటి పోలిక అని మీరు ఆలోచించండి. సీతాపహరణం సమయంలో రావణాసురుడు తన నిజస్వరూపంతో సీతమ్మ తల్లి ఎదురుగ్గా రాలేదండి, తన నిజస్వరూపంతో అయితే రాలేదు. అలాగే కాశ్మీర్లో పెహల్గాంలో ఆ ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ నిజస్వరూపాలతో రాలేదు. ఇది ఒక్క పాయింట్ మ్యాచ్ అవుతుంది కదా. ఈ మ్యాచింగ్ అనేది మీరు చూడండి. అంటే నాకు ఈ అవగాహన ఇది లేకపోతే మనం మన ఇండియన్ ఆర్మీ ఏం చేస్తుంది అనేది మీకు అవగతం అవ్వదు, అంటే అర్థం అంత తొందరగా అర్థం కాదనమాట. అంటే నాకు అర్థమైంది నేను చెప్తున్నాను. సీతమ్మ వారి దగ్గరికి రావణాసురుడు యథారూపం రాలేదు. అలాగే పహల్గాంలో మన హిందువుల్ని చంపడానికి ఉగ్రవాదులు యథారూపంగా రాలేదు, వేషం మార్చి వచ్చారు రావణాసురుడిలాగే కదా. అరణ్యకాండ కశ్మీర్ కూడా అక్కడ జరిగింది, అది ఒక అది కూడా ఒక అరణ్యం, లోయ. అదేం పెద్దగా ఇంప్రూవ్ అయిపోయిన ప్లేస్ అయితే కాదు, అందమైన ప్లేసు ఓకే, కానీ ఓ అని ఇంప్రూవ్ అయిపోయిన ప్లేస్ అయితే కాదు. ఇప్పుడు మీకు అర్థమవుతుందా? అది ఒక అరణ్యం, ఇది ఒక అరణ్యం. రావణాసురుడు తినగా రాలేదు, చంపడానికి వచ్చిన ఉగ్రవాదులు తినగా రాలేదు. ఇప్పుడు సీతమ్మవారిని అపహరించేశాడు, అది ఏం కాండ? అరణ్యకాండలో జరిగింది.
తర్వాత వీళ్ళు ఏం చేశారు, ఇరవై ఎనిమిది మందిని పట్టున పెట్టుకున్నారు. అపహరణ, ప్రాణాపహరణం జరిగింది. వాళ్ళు వెళ్ళిపోయారు. రావణాసురుడు వెళ్ళిపోయాడు, ప్రాణం ప్రాణాలు తీసుకుని వాళ్ళు వెళ్ళిపోయారు, సీతమ్మని తీసుకుని రావణాసురుడు వెళ్ళిపోయాడు. ఇప్పుడు రాముడు అంటే మన Indian army, Indian navy, Indian air force, border security force, ఇలా వివిధ రకాలైనటువంటి ఫోర్సులన్నీ కూడా ఇప్పుడు ఆ రావణాసురుడు అనబడే ఆ ఉగ్రవాదుల్ని వేటాడడం మొదలుపెట్టారు. అంత తొందరగా వేట అవుతుందా? అరణ్యకాండ తర్వాత కిష్కింధకాండ జరిగింది, కిష్కింధకాండ తర్వాత సుందరకాండ జరిగింది, సుందరకాండ తర్వాత యుద్ధకాండ జరిగింది. అంటే రాముడు రావణాసురుడిని కడార్కి చేరుకునేసరికి యుద్ధకాండ మధ్యలో రెండు కాండలు దాటుకుంటూ యుద్ధకాండ దగ్గరికి వెళ్ళేసరికి అప్పుడు రావణాసురుడి వధ రాముడి చేతిలో జరిగింది. ఇప్పుడు మన Indian army, Indian navy, Indian air force ఈ ఫోర్సెస్ దగ్గరికి వద్దాం. ఇప్పుడు జియో పాలిటిక్స్ చూస్తే ఇప్పుడు ఏం జరుగుతుంది, మన ఇండియన్ గవర్నమెంట్ వచ్చేసి మొత్తం వరల్డ్ వైడ్గా పాకిస్తాన్కి ఎవరైతే సపోర్ట్గా ఉన్నారో లేకపోతే సపోర్ట్గా మాట్లాడతారో Islamic countries like Turkey, Saudi Arabia, U A E, Oman, Qatar, Kuwait, Yemen, ఇలా ఈ ముస్లిం మెజారిటీ ఉన్న దేశాలన్నీ కూడా మోడీ గారు, జయశంకర్ గారు మాటలతో అంటే దౌత్యపరమైనటువంటి చర్చలు జరిపి ఇక్కడ జరిగినటువంటి సందర్భాన్ని వివరించి మేము ఇలా చేయబోతున్నాం, ఈ యుద్ధాన్ని మేము ప్రకటించబోతున్నాం, యుద్ధం అని పేరు చెప్పకుండా, దీని మీద మీ స్పందన ఏంటి, మీ స్పందన తర్వాత మీ అభిప్రాయం మాకు చెప్పండి. యుద్ధం అయితే కన్ఫర్మ్, యుద్ధం జరగడం అయితే ఆగదు. మీకేమైనా అభ్యంతరాలు ఉన్నాయా? ఎందుకంటే ఇక్కడ మీరు గమనించాల్సింది సీతాపహరణం, ప్రాణాపహరణం. ఇప్పుడు జయశంకర్ గారు, మోదీ గారు, తర్వాత విదేశాంగ శాఖ ఏం చేస్తుంది? కిష్కింధకాండ. మీకు అర్థమవుతుందా అక్కడ సిచ్యువేషన్? కిష్కింధకాండలో ఏం జరిగింది? వాలిని వధించి సుగ్రీవుణ్ణి స్నేహం చేసుకోవడం. అంటే పాకిస్తాన్కి వాలి రూపంలో ఉన్నటువంటి ఈ కంట్రీస్, దేశాలు ఏవైతే ఉన్నాయో వాటి యొక్క భావజాలాన్ని, సమర్థతని, వారి యొక్క సపోర్ట్ని తీసేసి, అంటే ఇప్పుడు మీకు అర్థమవుతుందా వాలి అంటే ఎవరు? వాళ్ళ సపోర్ట్ని తీసేయాలి. సపోర్ట్ని తీసేస్తే అంటే బ్యాడ్ యాంగిల్ తీసేస్తే గుడ్ యాంగిల్ మిగులుతుంది, అదే సుగ్రీవుడు. సుగ్రీవుడితో స్నేహం. పాకిస్తాన్కి ఎవరైతే సపోర్ట్గా ఉన్నారో వాళ్ళ బ్యాడ్ ఒపీనియన్ని, మన మీద ఉండేటువంటి బ్యాడ్ ఒపీనియన్ తీసేసి రైట్ సైడ్ ఏదైతే మనకి అనువుగా వాళ్ళ సపోర్ట్ ఇస్తారో సుగ్రీవుడిలాగా, ఆ రైట్ సైడ్ని తీసుకొచ్చేసి మనతో మైత్రి చేసుకుంటున్నారు అనమాట. ఇప్పుడు మీకు అర్థమవుతుందా కిష్కింధకాండ? కిష్కింధకాండ అర్థమైందా?
ఇప్పుడు సుందరకాండలోకి వద్దాం. ఈ మైత్రి అంతా సెట్ అవుతుంది కదా, ఇప్పుడు ఏం చేస్తున్నారు? వాళ్ళకి ఇండస్ వాటర్ ట్రీటీ బంద్ అయిపోయింది, మన గగనతలాన్ని మూసేశారు. ఎటువంటి పార్సల్ సర్వీస్ కానీ ట్రేడ్ కానీ పాకిస్తాన్తో మన భారతదేశం ఎటువంటిది జరపడం లేదు, అయిపోయింది. ఇంకా నిత్యావసర సరుకులు, మందులు, వీసా వీసా పర్పస్కి ఎవరైనా వద్దాం అనుకున్న మొత్తం అన్ని దౌత్యపరమైనటువంటి అన్ని విధానాలు బంద్ చేస్తారు. ఇది కిష్కింధకాండ జరుగుతుంది. ఇలా జరిగి మొత్తం యుద్ధానికి సమకూర్చుకుంటున్నారనమాట. ప్రతి దేశాల యొక్క అభిప్రాయాల్ని, వాళ్ళ యొక్క ఆమోదాన్ని బలపరుచుకుంటున్నారు. ఇప్పుడు మీరు చెప్పండి, పాకిస్తాన్కి ఎవ్వరూ కూడా స్ట్రైట్గా వచ్చి సపోర్ట్ చేయట్లేదు. మీకు అర్థమవుతుందా? ఎవ్వరూ సపోర్ట్ లేరు. ఇదండి యుద్ధనీతి. యుద్ధానికి డైరెక్ట్గా వెళ్ళాలంటే అరణ్యకాండకి వెళ్ళిపోవాలి. కానీ ఈ మధ్యలో కిష్కింధకాండ, సుందరకాండ జరుగుతుంది కదా. ఇప్పుడు సుందరకాండలోకి వెళ్దాం. ఇదంతా అవుతుంది కదా, మన Indian army, air force, navy వీళ్ళందరూ అరేబియన్ సీలోకి వచ్చేసారు, మొత్తం డ్రిల్స్ చేస్తున్నారు. మన మిసైల్ సిస్టమ్స్ అన్ని, యుద్ధంలో మనకు అవసరమైనటువంటి ఈ క్షిపణులు, మొత్తం ఆర్టిలరీ వెపన్స్ ఏమేమి ఉన్నాయో మన యుద్ధ సామగ్రిని మొత్తం మో మోహరిస్తున్నారు, సిద్ధంగా ఉన్నారు. జరుగుతుంది కిష్కింధకాండ. ఇప్పుడు సుందరకాండ ఏం చేయాలి హనుమంతుల వారు అంటే వెతికే విధానం. మరి వెతికెళ్ళిపోయారు కదా, ప్రాణాపహరణం జరిగింది కదా, వాళ్ళు వెళ్ళిపోయి వాళ్ళు చక్కగా ఉన్నారు కదా వాళ్ళ వాళ్ళ ప్లేసుల్లో, వాళ్ళు మరి లాగాలి కదా, వెతకాలి. ఈ రామాయణంలో ఇప్పుడు సుందరకాండ వెతకాలి. వెతికి ఏం చేయాలి? సీతాపహరణం అంటే సీతమ్మ వారిని ఎలాగైతే వెతికి హనుమంతుల వారు పట్టుకున్నారో అలాగే అప్పుడే వివాహమయ్యి తన భర్త ప్రాణాలను కోల్పోయి ఎంత విలపిస్తుందో ఆవిడ శోకం, ఆ శోకానికి కారణమైనటువంటి ఆ ఉగ్రవాదుల్ని వెతికి వేటాడి వాళ్ళ స్థావరాలు మొత్తం మూలాలు మూలాలతో కలుపుకొని ఎలాగా కొడితే మామూలుగా ఉండకూడదండి, మొత్తం రాజ్యాన్నే కూలగొట్టేయాలి. అలా చేస్తున్నారనమాట వెతికే పని. ఇప్పుడు పాకిస్తాన్లో ఏం జరుగుతుంది? ఇంటర్నల్ వార్ నడుస్తుంది, సివిలియన్ వార్ నడుస్తుంది. అది బయటికి చెప్పట్లేదు వాళ్ళు, ఇవ్వట్లేదు న్యూస్. మీకు బలూచిస్తాను ఒకసారి మీరు జియోపాలిటిక్స్ చూస్తే బలూచిస్తాన్ ఏం జరుగుతుందో అక్కడ మీకు చాలా వివరంగా అర్థమైపోద్ది. ఇది మన మోడీ గారు, దోవల్ గారు, జయశంకర్ గారు, ఇలా మన ఆఫీసర్స్ అందరూ కలిసి వాళ్ళు పకడ్బందీగా ప్లాన్ చేస్తున్నారు. ఇప్పుడు మీరు చూడండి, అరణ్యకాండ అయిపోయింది, కిష్కింధకాండ అయిపోయింది, సుందరకాండ అవుతుంది, వెతుకుతున్నారు. ఇంకా లాస్ట్కి ఏం మిగిలిందండి? యుద్ధకాండ. అంటే రావణ సంహారం. ఆ సంహారం మామూలుగా ఉండదండి. ఆ మామూలుగా ఉండదు అన్న దగ్గరే మీకు కొన్ని కొన్ని విషయాలు ఇప్పుడు అర్థం కావాలి. ఇప్పుడు ఇప్పుడు సడన్గా మన యుద్ధం ప్రకటించేస్తే మన భారతదేశం అనేది ఎదుగుతూ ఉన్న దేశం, ఎదిగిపోయిన దేశం కాదు. అంటే పేదరికంలో ఉన్న వాళ్ళు ఉన్నారు, మధ్యతరగతి వాళ్ళు ఉన్నారు, అప్పర్ మిడిల్ క్లాస్ అంటే అబో మధ్యతరగతి వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరినీ మెజారిటీగా దృష్టిలో పెట్టుకొని యుద్ధాన్ని అనేది రచించాలి. ఆ యుద్ధం అలా ఉండాలి. ఎందుకు చెప్తున్నాను? ఎందుకంటే ఇప్పుడు ఈ యుద్ధం వల్ల మన ఎకానమీ అనేది చాలా దెబ్బతింటుందండి. ఎలా దెబ్బతింటుంది? మొట్టమొదటిగా మన నిత్యావసర సరుకుల మీద దాని ప్రభావం పడుతుంది. మీకు అర్థమవుతుందా? మన నిత్యావసర సరుకుల మీద దాని ప్రభావం పడితే ఈరోజు మనకి ఒక కేజీ కందిపప్పు సుమారుగా ఒక ఎనభై రూపాయలు ఉందనుకుందాం. అదే యుద్ధం ప్రభావం వస్తే ఆ కేజీ కందిపప్పు వంద అవ్వచ్చు, నూట ఇరవై అవ్వచ్చు, నూట యాభై కూడా అవ్వచ్చు. అంటే ద్రవ్యోల్బణం పెరిగిపోతుంది. ప్రపంచవ్యాప్తంగా మనకున్నటువంటి సరుకులు ఏవైతే దిగుమతి చేసుకుంటున్నామో దాని మీద చాలా రేట్లు పెరిగిపోతాయి. అలాగే పేదరికంలో ఉన్నవాళ్ళు ఇంకా నిరుపేదలుగా అయిపోతారు. మధ్యతరగతి వాళ్ళు పేదరికంలోకి వచ్చేస్తారు. ఎక్కడికెక్కడ ఉద్యోగాలు లేక ప్రజలందరూ కూడా చాలా తీవ్రమైన ఇబ్బందులు పడతారు. అలా జరగకుండా ఉండాలి అంటే సీదా అంటే వెంటనే యుద్ధం ప్రకటించకుండా యుద్ధాన్ని భయంకరంగా చేయాలి. అవతల వాడికి మన పేరు చెబితేనే నిద్ర పట్టకని ఒక రాత్రిలాగా ఉండాలన్నమాట వాడికి. ఇప్పుడు మోడీ గారు చేస్తున్నది అదే. ఇక్కడ మీకు రామాయణం, ఇక్కడ మీకు మొత్తానికి ఈ మూడు కాండలతో కలుపుకొని మీకు అర్థమయ్యేలాగా చెప్పడానికి ప్రయత్నించాను. ఇప్పుడు మీరు చూస్తే ఈ యుద్ధం అనేది మన దేశం మీద ప్రభావం చూపించకూడదు, మన దేశ ప్రజల మీద ప్రభావం చూపించకూడదు. అలాగే వాళ్ళు ఎంతో చక్కగా మన దేశానికి వచ్చేసి ఇష్టం వచ్చినట్టుగా ప్రాణాలు తీసేసి వెళ్ళిపోయిన వాళ్ళని వదిలే ప్రసక్తి అయితే లేదు. ఇక్కడ మీకు ఇంకొక విషయాన్ని చెప్పి ఈ వీడియోని ముగిస్తాను. ఈ యుద్ధం కోసం మనమే కాదండి, ప్రపంచ దేశాలు కూడా చాలా ఎదురు చూస్తున్నాయి. ప్రపంచ దేశాలు ఎందుకు ఎదురు చూస్తున్నాయి? ఇక్కడ మీరు ఒకటి గమనించాలి. ఈ ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చాక మోడీ నేతృత్వంలో ఎన్నడూ లేని, మునుపెన్నడూ లేని విధంగా మనం విదేశాలకి మందుగుండు సామగ్రిని, అంటే యుద్ధం యుద్ధానికి సంబంధించినటువంటి సామగ్రిని, యుద్ధ విమానాలని, లేకపోతే క్షిపణులని, మిజైల్స్ అని, వెపన్స్ అని మనం కూడా సప్లై చేయడం అనేది అనేది ప్రారంభించాం. మీకు అర్థమవుతుందా?
మొన్నటికి మొన్న ఫిలిప్పీన్ దేశానికి మనం బ్రహ్మోస్ అనే మిసైల్స్ని మనం ఇచ్చాం. అసలు యుద్ధంలో బ్రహ్మోస్ మిసైల్స్ ఎలా పనిచేస్తాయని మరి వాళ్ళు కూడా చూడాలని ఉంటుంది కదా. మనం కొనుక్కున్నాం కదా, అసలు దాని పనితీరు ఎలా ఉంటుందో మనం రియల్గా చూడాలని చెప్పి ప్రపంచం మొత్తం మనం సొంతంగా తయారు చేసుకున్న అగ్ని క్షిపణులు, సూర్య క్షిపణులు, కాళీ, తర్వాత కలాం గారు కలలు కన్నటువంటి ఎన్నో క్షిపణులు, ఆకాశ్, ఇలా భారతదేశమే సొంతంగా తయారు చేసుకున్నటువంటి యుద్ధ సామగ్రిలు ఉన్నాయి. అవన్నీ ఇప్పుడు ఎలా పనిచేస్తాయి? మన భారతదేశంలోనే తేజస్ విమానాలు తయారు చేసాం, కాంబాట్ కాంబాట్ హెలికాప్టర్స్, తేజస్ యుద్ధ విమానాలు మనం తయారు చేసాం. ఆ పనితీరు అంటే ఆ యుద్ధ సామగ్రి యొక్క పనితీరు ఎలా ఉందనేది ప్రపంచం ఇప్పుడు చూడడానికి సిద్ధంగా ఉంది. ఎలా అంటే పోలిక, రామరావణ యుద్ధం జరుగుతున్నప్పుడు దేవతలందరూ కలిసి ఆకాశంలో నిలబడిపోయి అబ్బా ఏం యుద్ధం జరుగుతుంది, ఇలాంటి యుద్ధాన్ని మళ్ళీ మనం చూడలేమేమో అని చెప్పేసి మొత్తం దేవతా గణమంతా అక్కడ నిలబడి అలా చూస్తూ ఉండిపోయారంట. ఇప్పుడు మన భారతదేశం ఈ ప్రపంచానికి ఆ యుద్ధాన్ని చూపించి ఇది భారతదేశం అంటే మా సత్తా ఇది అని ఒక చూపించే ఒక గొప్ప కార్యక్రమం జరగబోతుంది. ఇది నాకు ఇన్ని రోజుల నుంచి నేను చూస్తున్నటువంటి ఈ పాలిటిక్స్, తర్వాత ఈ జరిగినటువంటి ఈ సందర్భం, దీని మీద నా అవగాహన మీ ముందు పెట్టే ప్రయత్నం చేశాను. ఇందులో మీకు నా విశ్లేషణ ఎలా ఉంది, విశ్లేషణలో ఇంకేమైనా మీరు పాయింట్స్ చెప్పాలనుకుంటే మన కామెంట్ బాక్స్లో మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. మన వీడియోని లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూసేవాళ్ళు ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇలా మరిన్ని విశేషాలు మీకు చెప్పే ప్రయత్నం అయితే చేయడానికి నా వంతుగా నేను కృషి చేస్తూ ఉంటాను. జై హింద్, వందే మాతరం, భారత్ మాతాకి జై. యుద్ధం తథ్యం, వాడి వినాశనం తథ్యం. మనం చేయాల్సింది ఒకటే, మన ఇండియన్ ఆర్మీకి మన నమ్మకాన్ని అందించాలి, వాళ్ళ మీద మనకున్న విశ్వాసాన్ని ప్రకటించాలి, అంతే. మిగతాదంతా ఖచ్చితంగా జరిగి తీరుతుంది. జై హింద్.